V news తెలంగాణకు స్వాగతం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని ఓయూ విద్యార్థి జేఏసీ నాయకుడు పాల్వాయి నాగేష్ పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుపు కోసం నియోజకవర్గాలు బస్సు యాత్ర ఉస్మానియా యూనివర్సిటీ నుండి బస్సు యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగేష్ మాట్లాడారు. దేశంలో ప్రజాస్వామ్య పరిపాలన కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని అన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పిన బీజేపీ మాదిగలను వాడుకొని లబ్ధి పొంది మాట తప్పిందన్నారు. మరోసారి మాదిగలను మోసం చేసేందుకు బీజేపీ తెరలేపిందని ఆరోపించారు.
రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Save democracy, save democracy, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
Save democracy, save democracy. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. ఇరవై రెండు నాడు జరగబోయే బస్సు యాత్రను కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ అవినీతి పార్టీలకు వ్యతిరేకంగా పోరాడి
పోరాడదాం, పోరాడదాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Save democracy,
Save democracy,
save democracy.
save democracy.
పోరాడుదాం BR.
ప్రజాస్వామిక వాదులందరికీ సామాజిక ఉద్యమ జయభీం తెలియజేస్తూ మిత్రులారా, డాక్టర్ బాబా సాహెబ్ సాహెబ్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ప్రస్తుత సమా సందర్భం లోపల దేశ ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రమాదంలో పడడం శోచనీయమైనటువంటి అంశం. భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి ప్రజాస్వామ్యము, లౌకికవాదము, సామ్యవాదము, సౌభ్రాతృత్వం అనేటువంటి అంశాలు బీజేపీ ఎన్డీఏ పరిపాలన లోపల వాటి యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మార మారడం అనేటువంటిది మనందరము బాధపడి చింతించాల్సినటువంటి సందర్భం. ఈ సందర్భం లోపల ప్రజాస్వామ్యానికి గీటురాయి కొలమానం ఎన్నికలే కాబట్టి ఆ ఎన్నికలు సమీపిస్తున్న తరుణం లోపల వచ్చే ఎన్నికల లోపల ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీని రాజకీయంగా బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాల్సినటువంటి అవసరము ఈ దేశ ప్ర ప్రజలుగా, పౌరులుగా మనందరి మీద ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిగా, మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా Osmania university joint joint action committee చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఇచ్చేటువంటి పిలుపు ఏమిటంటే, వచ్చే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి పార్లమెంటు అభ్యర్థులను పెద్ద మొత్తంలో ఎక్కువ మొత్తం ఎక్కువ సంఖ్యలో గెలిపించుకొని దేశం లోపల ప్రజాస్వామ్య పరిపాలన ఏర్పడడానికి కారకులవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మిత్రులారా, వంద రోజుల లోపల అధికారంలోకి వచ్చిన వంద రోజుల లోపల వర్గీకరణ చేస్తామని చెప్పేసి మాట తప్పి పది సంవత్సరాలు పబ్బం గడుపుకున్న తర్వాత వర్గీకరణ చేయకుండా మాదిగలను వర్గీకరణ చేస్తామని చెప్పి కా కమిటీల పేరుతో పేరుతో కాలయాపన చేస్తూ ఎన్నికలలో వాడుకొని లబ్ధి పొంది తద్ దాని తర్వాత మళ్ళీ దళితుల మాదిగల గొంతు కోసేటువంటి ప్రయత్నానికి బీజేపీ ప్రభుత్వం తెరలేపింది. ఈ కుట్రల్ని కూడా మనం పసిగ పసిగట్టాలి. పూర్తి స్థాయి మెజారిటీ కలిగి ఉన్నప్పుడు నీకు బిల్లు పెట్టి ఆమోదించడానికి నీకేంటి ప్రాబ్లం, నీకేంటి సమస్య అని చెప్పి నరేంద్ర మోడీని సందర్భంగా వర్గీకరణ బిల్లు గురించి మేము అడుగుతున్నాం. ఎందుకంటే నువ్వు కమిటీలు వేయడము, కాలయాపన చేయడం మళ్ళీ మమ్మల్ని మోసం చేయడానికే కదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రాజ్ మేము నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్నే మారుస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి బహిరంగ వాక్ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి బీజేపీ నాయకులు రిజర్వేషన్లు రద్దు చేశారే తప్ప దళితులకు రావాల్సినటువంటి హక్కుల్ని, ఆత్మగౌరవాన్ని వాళ్ళు ఏ ఏ ఏ రకంగా చూసినా వాళ్ళు కాపాడేటువంటి ప్రయత్నం చేయరు. కాబట్టి రిజర్వేషన్లు రద్దు చేసేటువంటి పార్టీలను మనం రాజకీయంగా బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి అన్ని విషయాల్ని మనము ప్రజలకు చైతన్యం చేయడం కోసము రేపు ఇరవై రెండో తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, vote for Congress, save democracy, రాజ్యాంగాన్ని కాపాడాలనేటువంటి నినాదంతో మేము ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. బస్సు యాత్రగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ విద్యార్థులుగా, అదేవిధంగా మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర కమిటీ తరఫున వెళ్ళబోతున్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామము, ప్రతి ప్రతి పార్లమెంటు, ప్రతి మండలము తిరిగి మేము ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల కాంగ్రెస్ పాలనను, కాంగ్రెస్ ప్రజాస్వామ్య పాలనను నెలకొల్పడానికి మేము మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా దళిత సమాజాన్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సమాజాన్ని సమాజాన్ని మేము చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పరిపాలనను కావ రావడానికి మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఇరవై రెండో తారీఖు నాడు నుంచి జరిగేటువంటి బస్సు యాత్రను ఓయూజేసీ ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో జరిగేటువంటి బస్సు యాత్రను విజయవంతం చేసి ప్రజాస్వామ్య పరిపాలనకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి పిలుపునిస్తున్నాం.